బాబు ధైర్యం ఒక్కటే కావచ్చు, తాను ఏం మాట్లాడినా దాన్ని ప్రాపగేట్ చేసేందుకు, జనంలోకి తీసుకుపోయేందుకు తన సొంత మీడియా ఉంది కాబట్టి, టీవీ ఛానళ్ళు, పేపర్లు ఉన్నాయి కాబట్టి, అవి ఒక్క సైడ్ మాత్రమే చూపిస్తాయి కాబట్టి తాను చెప్పింది మళ్ళీ పబ్లిసైజ్ అయిపోతుంది, ప్రచారంలోకి వెళ్ళిపోతుంది, పాత విషయాలు మరుగున పడిపోతాయి అని ఇలాంటి సూక్తులు చెప్తే గనక లాభం ఎంతవరకు ఉంటుందో తెలియదు, కానీ నష్టం మాత్రం ఎక్కువగా జరిగే అవకాశం ఉండొచ్చు క్రెడిబిలిటీ యాంగిల్లో చూస్తే గనక. కానీ వాస్తవాలు వేరు. నిజానికి లా అండ్ ఆర్డర్ లాంటి విషయాల్లో ఎవరైనా సరే చట్టానికి బద్ధులే, చట్టానికి అతీతంగా ఎవ్వరూ వ్యవహరించడానికి అవకాశం లేనే లేదు. This is the law of our land. అందులో సెకండ్ ఒపీనియన్కి ఆస్కారమే లేదు. కానీ ఇక్కడ వచ్చిన చిక్కల్లా గతంలో తాను వ్యవహరించిన తీరుకి విభిన్నంగా chandrababu సూక్తి ముక్తావళి చెప్పడంతోనే ఇక్కడ వచ్చిన చిక్కంతా. మీరేమంటారు? అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, విపక్షంలో ఉన్నప్పుడు మరో రకంగా మాట్లాడే ధోరణిని